ఓం నమః శివాయ. శ్రీ శివ మహాపురాణం మూడవ రోజు పారాయణం. నిన్నటి రోజున బ్రహ్మదేవుడు విష్ణువు ముందు ఓడిపోవడం ఇష్టం లేక విష్ణువుకి బ్రహ్మదేవుడికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో వారిద్దరి మధ్య అగ్నిస్తంభంలాగా వచ్చినటువంటి శివుడు ఆ అగ్నిస్తంభం పైనుండి ఒక మొగలి పువ్వు కిందకు వస్తూ ఉంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆ మొగలి పువ్వుని ఎక్కడి నుండి వస్తున్నావు అని చెప్పి దీని మొదలు తెలుసా అని అడిగితే, ఆ మొగలి పువ్వు ఇప్పుడు నేను పైనుండి కిందకు జారి ఎన్నో యుగాలైంది, దీని యొక్క ఆది కనుక్కోవడం నువ్వు కష్టం, ఇప్పటికే ఈ స్తంభం ఎంతో పెరిగి ఉంటుంది అని చెప్పి చెబుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఒక ఆలోచన చేస్తారు. మరి అదేంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. మొగలి పువ్వును చూసి, ఓ కేతకీ కుసుమమా, నువ్వు నాకు ఉపకారం చెయ్యి. నేను విష్ణువు దగ్గరకు వెళ్ళి ఈ స్తంభ అగ్రాన్ని సందర్శించానని చెబుతాను. నా మాట నిజమేనని నువ్వు సాక్ష్యం చెప్పాలి అని ప్రాధేయపడ్డాడు. సరేనంది మొగలి పువ్వు. కేతకీ బ్రహ్మలిద్దరూ పూర్వరణస్థలం చేరారు. దిగాలుగా కూర్చుని ఉన్నాడు విష్ణువు. బ్రహ్మ తాను ఆ వెలుగు కంబ పైభాగం చూశానని చెప్పాడు. మొగలి పువ్వే సాక్ష్యం అన్నాడు. అవునంది మొగలిపొత్తి. నిట్టూర్చాడు నీరదశ్యాముడు. నేను దీని మొదలు కూడా చూడలేకపోయాను, ఓడిపోయాను అని తన ఓటమిని ఒప్పుకున్నాడు విష్ణుమూర్తి. బ్రహ్మ ఆధిక్యతని అంగీకరిస్తూ అతనిని అర్ఘ్యపాద్యాదులతో ఆరాధించి ఆ తేజస్తంభం దగ్గరే బెంగగా కూర్చుండిపోయాడు. శివుడు ప్రత్యక్షమై విష్ణువుని అనుగ్రహించుట. ఎప్పుడైతే విష్ణువులోని అహంకారం నశించిందో అప్పుడే అతనిని కప్పిన శివమాయ తొలగిపోయింది. తన అహంకారపూరితమైన గత ప్రవర్తనకు పశ్చాత్తాపపడ్డాడు. చిత్త సంయమనంతో శివశివ అనుకోసాగాడు. అప్పటికే బ్రహ్మ చేసిన అపచారానికి శిక్షింప నిశ్చయించిన శివుడు విష్ణువు చింతించడంతో అతని పట్ల ప్రసన్నుడయ్యాడు. తక్షణమే నిష్కలమైన అగ్నిస్తంభం నుండి సకలమైన మూర్తిత్వంలో ప్రత్యక్షమయ్యాడు శివుడు. సిగలో జాబిల్లి, నొసట కన్ను, నీలకంఠం, నాగాభరణాలు, డాకేల శూలం, మరొక చేత అభయముద్ర, వ్యాఘ్రాంబరంతో సాక్షాత్కరించాడు ఆయన. కళ్ళ ముందు నిలిచిన సాకారుడైన కంటేకాలుణ్ణి ఆర్ద్రనయనాలతో వీక్షించాడు విష్ణువు. భక్తి సంభరిత మానసంతోనూ ఆనందకంపితమైన తనుల తిలకతోనూ ఆయనను స్తోత్రం చేశాడు. స్వచ్ఛ స్ఫటికాభుడైన సాంబుడు ఇంద్రనీలభుడైన శ్రీహరికి అభయమిచ్చాడు.
నారాయణ, నువ్వు కూడా ఒక చిన్న అబద్ధం చెప్పి ఉంటే బ్రహ్మకన్నా నువ్వే ఎక్కువగా చలామణి అయ్యేవాడివి. అయినా నువ్వు అసత్యం చెప్పలేదు. నీ సత్యసంధత నన్ను సంతుష్టుని చేసింది. సత్యమే శాశ్వతమైనది. ఎవరు సత్యాన్నే ఆశ్రయిస్తున్నాడో వాడే శాశ్వతుడు. ఇక నుండి ఊర్ధ్వ మధ్యమ అధో లోకాలు అన్నింటా కూడా నువ్వు నాతో సమానంగా పూజింపబడతావు. నా వలనే నీకు క్షేత్రాలు ఏర్పడతాయి, పూజలు ఉత్సవాలు అన్నీ లభిస్తాయి. లౌకిక జగత్తులో నా అంతటి వాడివిగా ఆరాధింపబడతావు అని దీవించి వరాలు అనుగ్రహించాడు శివుడు విష్ణుమూర్తికి. శివుడు బ్రహ్మకు శిరచ్ఛేదము విధించుట. శిష్టుడైన శ్రీహరిని అనుగ్రహించి పిదప దుష్టుడైన బ్రహ్మకు తగిన గుణపాఠం చెప్పదలిచాడు భవుడు. తక్షణమే తన సంకల్పంతో భైరవుడిని సృష్టించాడు. భైరవ, అసత్య ప్రలాపుడైన ఆ బ్రహ్మని నీ కత్తి వాదరతో తగినట్లు సత్కరించు అన్నాడు శంకరుడు. మరుక్షణమే భైరవుడు మృత్యువుకు సైతం భయం కలిగించే తన పదును కత్తిని జలిసించాడు. ఒక చేత బ్రహ్మదేవుడు కొప్పుబట్టి అబద్ధం ఆడిన అతగాడి ఐదవ తలకాయను కస్సున నరికేశాడు. తక్కిన తలలు కూడా తరిగేయడానికి సిద్ధపడుతూ ఉండగా బ్రహ్మదేవుడు భయంతో గడగడలాడిపోయాడు. శివశివ భవభవ హరహర అని ఆర్తనాదాలు చేసుకుంటూ తత్తరపడిపోతూ వచ్చి శివుడి పాదాల మీద పడ్డాడు. వణికిపోతున్న విధాత పరిస్థితి విష్ణుమూర్తికి కూడా జాలి కలిగించింది. ఎంతైనా ఆయన బొడ్డు నుంచి తామర నుంచి వెలువడ్డ బుడ్డడు కదా ఆ పితామహుడు. అందుకే కాబోలు పునః పునః శంకరునకు అంజలి మ్రొక్కుతూ బ్రహ్మను క్షమించవలసిందిగా కోరాడు. అంతకన్నా దీనంగా ప్రాణభిక్షను అర్థిస్తున్నాడు బ్రహ్మ. దయతలిచాడు ఆ జీవకోటికి దహారాకాశవాసి. ఓయి బ్రహ్మదేవ, నువ్వింతగా ప్రాధేయపడుతున్నావు కనుక, విష్ణువు మరీ మరీ చెబుతున్నాడు కనుక ఇప్పటికీ క్షమిస్తున్నాను. నీ మానాన నువ్వు సృష్టి కార్యక్రమంలో ఉండు. కానీ అమృత వచోదోషం వల్ల నువ్వెక్కడా పూజ అర్హుడివి కాకుండా పోతావు. కానీ నా భక్తుడువు కనుక నన్నే నిరంతరం చింతన చేస్తావు కనుక ఒక్క వరం ఇస్తున్నాను. యజ్ఞ యాగాదులు మొదలైన వేదోక్త కర్మలో మాత్రం నువ్వే గురువుగా గౌరవింపబడతావు. అలా కాదని నిన్ను తిరస్కరించి చేసే యాగాది క్రతుకాండలు ఏవీ కూడా ఫలితాలను ఇయ్యవు అని చెప్పాడు. శివుడు మొగలి పువ్వును శపించుట. తదనంతరం తడబడుతూ తడబడుతూ నిలబడ్డ మొగలి పువ్వును చూసి ఆరాధనలో నీకు స్థానం లేకుండా పోతుంది అని శపించాడు ఆ ఈశ్వరుడు. మత్తెక్కించే పరిమళాల పొత్తి కదా మొగలి పువ్వు. అందుకని దేవతలు, ఋషులు ఇత్యాదులందరూ దానిని ధరిస్తుండేవారు. అటువంటిది శివుడు దానిని శపించగానే వారంతా తమ తమ వద్దనున్న మొగలి పువ్వుల్ని దూరంగా గిరాటు వేశారు.
ఈ శాపం వెనువెంటనే తన పట్ల తిరస్కారం చూసేసరికి మొగమత్తు కోలిక లేకపోయింది. మొగలి పువ్వు అయినా శివుడికి మొరపెట్టుకుంది. హే జగన్నాథ, నీ సేవకు నోచనివాడు నా జన్మమే వృధా అయిపోతుంది. నా యందు కరుణించు. ఎంతటి పాపాత్ములకైనా సరే శివ అనే నీ నామస్మరణ మాత్రం చేత ముక్తి లభిస్తూ ఉండగా సాక్షాత్తు నీ నిష్కల సకల రూపాలు రెండింటినీ దర్శించుతూ ఉన్న నా యొక్క ఒక్కగాని ఒక్క అసత్య దోషాన్ని ఇంకా మిగల్చి ఉంచుతావా తండ్రి అని పరిపరి విధాలా ప్రార్థించింది. జాలికి పుట్టిన జంగమయ్య అందుకే ఆ మొగలి పువ్వును క్షమించాడు. కేతకి, నేను అన్నది అన్నట్లుగా జరగాల్సిందే. నా ఆరాధన నిషిద్ధమైనప్పటికీ కూడా నువ్వు నా భక్తుల నిమిత్తం ఉపయోగించుకోబడతావు. నా పూజలోకి పనికిరాకపోయినా కూడా నాకు పై కప్పుగా అలంకరించడానికి నీవు ఉపయోగిస్తావు అని చెప్పి స్వామివారు మొగలి పువ్వుని అనుగ్రహించారు. శివరాత్రి మహత్యము. ఆ విధంగా ఆ భవుడు ప్రసన్నుడు కావడంతో అంతవరకు బీతవహులై ఎడం ఎడంగా నిలబడ్డ నిలింపాదులు, బ్రహ్మ విష్ణుగణాలు వారందరూ కూడా మెల్లమెల్లగా శివదర్శనార్థం చేరువసాగారు. వారందరినీ వెంట పెట్టుకొని విధి విష్ణువులిద్దరూ స్వామికి విశిష్టమైన ఆసనాన్ని కల్పించారు. నభూతో నభవిష్యతి అన్నట్లుగా ఆయనను ఆరాధించారు. వారి పూజకు పొంగిపోయాడు భోలాశంకరుడు. ఆ ఆనందంలో శివుడు, మీరిద్దరూ కలిసి ఈనాడు నాకు చేసిన ఈ పూజతో నేనెంతో సంతుష్టుడినయ్యాను. కాబట్టి ఇక నుండి ఈ దివ్య సమయం నాకు అత్యంత ప్రీతిపాత్రమై మహాశివరాత్రి నామంతో విరాజిల్లుతుంది. ఇక నుండి శివరాత్రి నాడు లింగాత్మకంగా కానీ మూర్త్యాత్మకంగా కానీ నన్ను ఆరాధించినవాడు పురుషోత్తముడు అవుతాడు. మహాశివరాత్రి ఒక్కనాడు అహోరాత్రులు ఉపవాసం ఉండి ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని త్రికరణ శుద్ధిగా లోపం లేకుండా విధి విధానంగా నన్ను ఆరాధించినవాడు ఒక సంవత్సరం అంతా నన్ను పూజించిన ఫలం పొందుతాడు. ఈరోజు శివ ప్రతిష్టకు, శివ కళ్యాణానికి శ్రేష్టమైన రోజు అవుతుంది. మీ యుద్ధం నివారించే నిమిత్తంగా నేను లింగాకృతిలో ఆవిర్భవించిన ఈ మార్గశిర మాస బహుళ చతుర్దశి ఆర్ద్ర నక్షత్రం నాడు ఉమాసహితుడుగా గాని లేదా నా శివలింగాన్ని గాని దర్శించిన మాత్రం చేతనే ఆ పురుషుడు నాకు కుమారస్వామి కన్నా ఇష్టడవుతాడు. నేను లింగాకృతితో ఉద్భవించిన ఈ తావు లింగస్థానం అనబడుతుంది. ఆద్యంతాలు లేని ఈ నేనైనా అనలస్తంభం భక్తాభిష్ట ప్రదానార్థం పరిణామవంతమై శివలింగంగా సిద్ధిస్తుంది. ఈ అనలస్తంభం ఆవిష్కరించబడిన నేల అరుణాచలంగా ప్రసిద్ధమవుతుంది.
శివక్షేత్రాలన్నింటా ఇది అత్యంత కీర్తిమంతం అవుతుంది. ఇక్కడ అరుణాచలేశ్వరుడిగా ఆవిష్కరింపబడే శివలింగ గాథలకు సాలోక్య, సామీప్య, సాయుజ్యాది మోక్ష పదాలను పొందగలుగుతారు అని పలు విధాలుగా అనుగ్రహించి తుదకు ఇలా చెప్పసాగాడు శివుడు. విష్ణు విధాతలారా, నా పరబ్రహ్మతత్వాన్ని మీకు నిరూపించడానికే నిరాకారము, నిర్గుణము, నిరుపమానము, అపరిమాణము అయిన రూపంలో కనిపించాను. అటు పిమ్మట మీకున్న సాకారత అహంభావాన్ని తుది ముట్టించేందుకు సకలుడనై ఈ లింగ రూపంతో మీకు దర్శనం ఇచ్చాను. గుర్తుంచుకోండి, సకలత నిష్కలత నాకు మాత్రమే చెల్లుతాయి. కాబట్టి నేనే పరబ్రహ్మనని మరచిపోకుండా, మీలో మీరు తగులాడకుండా నా ఆజ్ఞ ప్రకారం సృష్టి స్థితులను నెరవేర్చండి. నా యొక్క లింగానికి కానీ లింగానికి మూర్తికి కానీ నాకు ఏ విధమైన భేదము లేదు. నిత్యం లింగారాధన చేయడం, నిజానికి నేనేదో ఒక చోట ఉండిపోయే వాడిని కాదు కదా. అయినా కూడా ఎక్కడ లింగ ప్రతిష్ఠ జరుగుతుందో అక్కడ మాత్రం తప్పకుండా ఉంటాను. ఒక్క శివలింగం ప్రతిష్ఠిస్తే శివ సమానులై కైలాసాన నివసిస్తారు. రెండు శివలింగాల్ని ప్రతిష్ఠిస్తే మహాకైలాసమున శివానంద అనుభవులై శివ సాయుధ్యం పొందుతారు. లింగ ప్రతిష్ఠ అత్యంత ప్రధానమైనది. లింగభావం వల్ల మూర్తిని ప్రతిష్ఠించినప్పటికీ కూడా అది శివక్షేత్రమే అవుతుంది. పంచకృత్యాది వివరణము. శివోక్తమంతా శిరోధార్యంగా గ్రహించారు శ్రీపతి విధాతలు. అనంతరం పంచకృత్యముల గురించి వివరించమని కోరారు శివుణ్ణి. ఆయన చెప్పసాగాడు. ఈ సంసారం తామర తంపరగా పెంపొందించడమే సృష్టి అనబడుతుంది. అలా పెరిగే సృష్టిని క్రమశిక్షణలో ఉంచి అక్రమాల నుండి రక్షించడమే స్థితిగా చెప్పబడుతోంది. ఏతత్ సమస్త ప్రపంచం యొక్క స్థూల రూపాన్ని విభజించి సూక్ష్మ రూపంగా మార్చడమే సంహారం. సూక్ష్మీకరించబడిన దాన్ని పునఃసృష్టి వరకు పరీక్షించడం తిరోభావం అంటారు. శివారాధనా పరులైన జీవుల అందరినీ బంధ విముక్తులను చేయడం అనుగ్రహం అనబడుతోంది. సృష్టి స్థితి సంహార తిరోభావములు ప్రపంచ సంబంధితాలు కాక కడపటిదైన అనుగ్రహం మాత్రమే కేవలం శివునకు మాత్రమే సాధ్యమవుతుంది. భూమి నుంచి సమస్తము పుడతాయి. నీటి వలననే అన్నీ పెరుగుతాయి. తేజస్సు వలన హరించబడతాయి. వాయువు కారణంగా మరుగవుతాయి. ఆకాశమే సత్యమవుతుంది. అంటే శివస్వరూపం కలిగినది అవుతుంది. ఈ ఐదు కార్యాలను నిర్వహణార్థమే నేను పంచముఖుడుగాను ఉన్నాను. గతంలో మీరు గొప్ప తపస్సు చేసి నా అనుగ్రహం వల్ల ఒకరు సృష్టిని మరొకరు స్థితిని నెరవేర్చే శక్తిని పొందారు. సంహార తిరోభావాలు రెండు రుద్ర మహేశ్వరుల సొంతం చేయబడ్డాయి. ఐదవదైన అనుగ్రహం సర్వాతీతుడనైన నేనొక్కడిని మాత్రమే చేయగలను.
రుద్ర మహేశ్వరులు నిరహంకారులై ఉన్నందువల్ల వాహన ఆసన వేషాదులన్నింటా నాకు ఇతరంగానే రూపంతో అలరారుతున్నారు. మీరు మాత్రం అహంభావులై నన్ను విస్మరించడం వల్ల నావిగాని రూపాలు పొందినవారై అవివేకులై అఖిలాధిపత్యం కోసం ఇలా కుమ్ములాడుకున్నారు. మరెప్పుడు ఇలా జరగకుండా ఉండేందుకు మీకు నాయందు నిత్యం నిష్ట కలగడానికి గాను ఇదిగో ప్రణవ పంచాక్షరి మంత్రాన్ని ఇస్తున్నాను, స్వీకరించండి. ప్రణవం శివశక్తులను రెండింటినీ బోధిస్తుంది. అందులో నుంచే పంచాక్షరి ప్రభవించింది. పంచాక్షరి నుండి త్రిపద గాయత్రి, అందులో నుంచి సర్వవేద సారస్వతం ఆవిర్భవించాయి. మంత్రాలు ఉత్పన్నమయ్యాయి. ఒక్కొక్క మంత్ర ఆరాధన వల్ల దానికి చెందిన వాంఛలు మాత్రమే పరిపూర్ణములవుతాయి. అన్ని మంత్రాలు కూడా భోగప్రదాలే. పంచాక్షరి మంత్రం ఒక్కటే భోగాలతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదించగల ఏకైక మంత్రం. ఇలా చెప్పి బ్రహ్మను విష్ణువును ఉత్తరముఖంగా కూర్చోబెట్టి వారి కుడి చెవులలో పంచాక్షరిని ఉపదేశించాడు. తదనంతరం వారి కోరికపై సమస్తమైన యంత్రతంత్రాలని మంత్రాలని కూడా అనుగ్రహించాడు. సమస్త వాగ్మయాన్ని స్వీకరించిన అనంతరం విధి విష్ణువులు వృషాకపిని గురుస్థానంలో ఉంచి ఆరాధించారు. గురు దక్షిణగా తమ ఆత్మలనే సమర్పించుకున్నారు. ఓ మునీంద్రులారా, ఆర్ద్ర నక్షత్రయుక్తమైన చతుర్దశి నాడు శివ పంచాక్షరి జపం అఖండమైన సత్ఫలితాలను ఇస్తుంది. శివారాధనను మించిన పుణ్యం లేదు. అందున శివుని మూర్తిత్వం కన్నా లింగ ఆరాధనే శ్రేష్టమైనది. ఒక్క శివలింగాన్నైనా వైదిక విధానముతో స్వహస్తాలతో చేతి మీదుగా గాని సద్విప్రుల చేతి మీదుగా గాని లింగ ప్రతిష్టాపన చేయవచ్చు. ప్రతిష్ఠితమైన లింగాన్ని నిత్యం షోడశోపచారాలతో సేవించే వారికి శివపదం తథ్యం. ఇంతటితో లింగ ఆవిర్భావ చరిత్రం పూర్తయిందండి. ఇది మూడవ రోజు పారాయణం సంపూర్ణం. రేపటి రోజున లింగ అర్చనలో వివిధ పద్ధతులు, ఏ విధంగా స్వామివారిని అర్చించాలి, లింగ భేదములు, ఇంకా ఇతర విషయాలను తెలుసుకుందాం. ఇది మూడవ రోజు పారాయణం సంపూర్ణం. శివార్పణం.